మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభదినున్న పరిశుద్ధాత్మ దేవుడు కీర్తనలు యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఉన్నటువంటి వాగ్దానం ఇచ్చి తన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆశీర్వదించాలని ఎంతగానో కోరుతూ ఉన్నాడు. మరి కీర్తనలు యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఉన్నటువంటి వాగ్దానము ఈ విధంగా ఉంది. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. కీర్తనలు యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మళ్ళా చదువుతున్నాను, జాగ్రత్తగా పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. కీర్తనలు యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి దేవుడు ఈ రోజు మనకున్న భారం అంతా కూడా ఆయన మీద మోపమని అంటున్నాడు. అంటే మన పనులు మనం చేసుకొని తర్జన భర్జన పడుతూ ఒక్కోసారి ఆ విధంగా కంగారు పడుతూ చేసుకుంటున్న క్రమంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము, ఇంకా ఇంకా పాపం చేస్తూ ఉంటాము, ఇంకా పాపంలో పడిపోతూ ఉంటాము, ఇంకా బలహీనంగా మారుతూ ఉంటాము, తప్పు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాము, దేవుని దృష్టికి సరికాని మార్గంలో నడుస్తూ ఉంటాము, సరైన వాటిని ప్రోత్సహించకుండా మరి సరికాని వాటిని మరి దేవునికి విరుద్ధంగా ఆహ్వానిస్తూ ఉంటాము. మరి ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే మన జీవితంపై దేవునికి అధికారం ఉన్నట్లయితే, మన పనుల భారాన్ని ఉద్దేశాన్ని ఆయనకి ఇచ్చినట్లయితే మనకి సరైన త్రోవ చూపించి ఆ త్రోవలో మనల్ని నడిపిస్తాడనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇక్కడ దావీదు రాజు ప్రార్థన చేస్తున్నాడు, నా శత్రువులు నన్ను వెంబడిస్తున్నారు, నన్ను రక్షించు. ఆ శత్రువులు ఏం చేస్తున్నారంటే నీ వాక్యాన్ని వినకుండా నీలో నీతి కలిగి పరిశుద్ధత కలిగి జీవించకుండా ఉండేటట్టు ఆటంకంగా ఉన్నారు. వారు నన్ను నీ వాక్యం విని ఆశీర్వాదం పొందుకోలేకుండా చేయడానికి వాళ్ళు నా మీద పడుతూ ఉన్నారు అని వాళ్ళు ఆ విధంగా తను ఎంత ఇబ్బంది పెడుతున్నారో, ఎంత బాధ పెడుతున్నారో మరి నిన్ను స్తుతించడానికి అవకాశం లేకుండా చేస్తున్నారని చెప్పి దావీదు రాజు మొరపెడతా ఉంటాడు అనమాట. అదేవిధంగా దాని అంతటి నుంచి విడిపించడం కోసం నా పాపమును క్షమించు, నా పాపం నుంచి నా నుంచి తీసివేసేసి పాపం నుంచి నన్ను దూరం చెయ్యి అని కోరుకుంటూ దేవుని క్షమాపణ వేడుకుంటూ మరి ప్రార్థన చేస్తూ దేవుని ఆనుకొని ఆధారపడుతూ ఆ విధంగా సహాయాన్ని ఆ, అభ్యర్థిస్తున్నాడు కదా. అయితే యెహోవా దేవుడు మరి అతని యొక్క వినయానికి విధేయతకి మొట్టమొదటిగా పాపక్షమాపణ కలుగు చేసి మరి ఆ పాప భారాన్ని, ఆ దోష భారాన్ని అంతటిని కూడా తీసేసి, భయపడకు, నీకు సహాయం చేస్తాను, వారిని నుంచి విడిపిస్తాను అని ఒక అభయాన్ని ఇస్తున్నాడు అనమాట. అంటే వారి పట్ల ఉన్నటువంటి ఆ దావీదుకి ఉన్న ఆలోచన ఏమైందో ఆ ఆలోచన, ఆ ఉద్దేశం నెరవేరుస్తాడు అనమాట. అంటే మొట్టమొదటిగా ఏం కోరుకుంటున్నాడు? ఆ శత్రువుల మీద విజయాన్ని కోరుకుంటున్నాడు. ఆ శత్రువులు దేవుని స్తుతించకుండా చేసేటువంటి స్థితి నుంచి విడుదల కావాలి, ఈ విధంగా నాకు స్వాతంత్రం కావాలని కోరుకుంటూ ఉన్నాడు. మరి ఆ ఆలోచనలు సరైనవే. ఎందుకంటే అక్కడ ఒక మాట చెప్తున్నాడు, నిన్ను స్తుతించడానికి వీలు లేకుండా చేసేటువంటి శత్రువుల నుంచి నాకు విడుదల కలిగించు. అది దేవుని చిత్తాన్ని అనుసరించి ఉన్నటువంటి మంచి శ్రేష్టమైన ప్రార్థన. మరి ఆ విధంగా దేవుని చిత్తానికి అనుగుణంగా మనము ఎప్పుడైతే మనవులు దేవునికి ఆ, అప్పగిస్తూ ఉంటామో ఖచ్చితంగా దేవుని చిత్తానుసారంగా చేసిన ప్రార్థన దేవుడి వెనుక మాండు. ఎందుకంటే తన నామ మహిమ నిమిత్తము మరి తన ఉద్దేశాలకు అనుగుణంగా తన ఎంత నీతిమంతుడు న్యాయవంతుడు అటు రీతిగా జీవించడం కోసం మరి దావీదు రాజు అక్కడ ప్రార్థన చేయడాన్ని మనం చూస్తూ ఉంటాం. మరి రోజుకి ఏడు మార్లు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అనేక మార్లు దేవుని స్తుతిస్తూ ఉంటాడు. సంతోషం, ఆనందం కలిగిన కృతజ్ఞత చెప్తూ దేవునికి స్తోత్రం చెల్లిస్తాడు. బాధల్లో కష్టాల్లో ఉన్న దేవా ఆయనను సరే నీ మీద ఆధారపడి జీవించడానికి సహాయం చేసినందుకు ముందు నాకు అనేకమైన విజయాలు ఇచ్చావు, అవి నేను మర్చిపోను. దాని ప్రకారం కూడా దాని నిమిత్తం నీకు మరి కృతజ్ఞత లేనివాడినే కాకుండా నీకు నేను స్తుతి చెల్లిస్తాను, ఎందుకంటే ఆ విధమైన యథార్థత నాలో ఉంది అని చెప్తూ మరి ఆ విధంగా దావీదు రాజు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాడనమాట. అలాగే ఇంకా ఇంకా జీవింపబడడానికి స్తుతిస్తూ ఉంటాడు. ఈ విధంగా అనేక మార్లు స్తుతిస్తూ రోజుకి ఏడు మార్లు ప్రార్థన చేస్తూ ఎప్పుడు కూడా ఎక్కువ దేవునితో సహవాసం చేయడం చూస్తూ ఉంటాడు. మరి రాజుగా తనకి ఎన్నో యుద్ధాలు ఉన్నాయి, మరి ఎంతో పరిపాలన చేయాల్సిన బాధ్యత తనకుంది. కానీ ఆ భారం అంతా మరి ఎవరి మీద మోపాడండి? తను ఎవరినైతే ఆశ్రయించి ఉన్నాడో, పెద్ద సహాయంగా చూస్తున్నాడో ఆ తండ్రిని యెహోవా మీద మోపాడని అర్థం. మరి తనకి ఒక పరిపాలకుడు ఒక రాజుగా చేయడం అంటే ఎంత బిజీ షెడ్యూల్ అతనికి ఉంటుంది, ఎంతమందిని పరిపాలించాలి, ప్రతి నిమిషం కూడా ఏదో ఒక మనిషి తన దగ్గరకు వస్తూ ఆ రాజు మాకు ఈ న్యాయం తీర్చు, మాకు ఆ న్యాయం తీర్చు, మాకు ఈ పని చేసి పెట్టు, ఆ పని చేసి పెట్టు, లేదా మాకు ఈ విధంగా ఆ శత్రువులా చేస్తున్నారు, వాళ్ళ విషయంలో వాళ్ళకి తీర్పు తీర్చి మాకు ఆ కష్టాన్ని తీర్చు అని చెప్పి నిత్యం ఏ ఏదో ఒక రిక్వెస్ట్ వస్తూనే ఉంటూ చాలా బిజీగా ఉండేటువంటి దావీదు రాజు ఎప్పుడు కూడా యుద్ధాలకి వెళ్తూ ఆ విధంగా సమయాన్ని గడిపేటువంటి దావీదు రాజు. అలాంటిది ఇక్కడ ఎక్కువ ఏం కనిపిస్తుంది? అంత బిజీ షెడ్యూల్లో, అంత బిజీ వర్క్లో ఏం కనిపిస్తుంది? తన పనుల భారం అంతా కూడా దేవుడి మీద మోపాడని చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందుకే తను ఏ యుద్ధానికి వెళ్ళినా తన పరిపాలన చేసిన క్రమంలో మరి యేసు దేవుని యొక్క హృదయాన్ని అనుసరిస్తూ ఉన్నాడు. రాబోయే కాలంలో యేసుక్రీస్తు ఆత్మ కలిగిన వాడు. ఎందుకంటే యేసుక్రీస్తు గురించిన దా ప్రవచనము దావీదు రాజు కీర్తన ద్వారా రాసినప్పుడు ఖచ్చితంగా దాని ప్రకారం ఆ ప్రవచనం ఆ నెరవేర్చబడింది. అంతెందుకు దావీదు వంశంలో నుంచే యేసుక్రీస్తు జననం అవుతాడని చెప్పాడు. అంటే రా ఇంకా యేసుక్రీస్తు అక్కడికి రాకపోయినప్పటికీ కూడా తండ్రిలో ఏకమై ఉన్న యేసుక్రీస్తు యొక్క ఆత్మ ఎరిగినటువంటి దావీదు రాజు అనమాట. అందుకే నా హృదయానుసారుడు దావీదు రాజు. అందుకే దావీదు రాజు నాకు ఒక మంచి స్నేహితుడు లాంటి వాడు అని ప్రభువైన యెహోవా దేవ ఆ విధంగా మరి దావీదు రాజుని మెచ్చుకుంటాడు. ప్రభువైన దే ఆ దేవుడైన యెహోవానే మరి దావీదు రాజు నా స్నేహితుడు అని పొగుడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన హృదయానుసారుడు కదా. ఎవరైతే ఇద్దరు మనుషులు కలుస్తూ ఉంటే వాళ్ళిద్దరి మధ్య బంధం అనేది చాలా ఎక్కువ పటిష్టంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ దావీదు రాజు యెహోవా దేవుడు ఏకమై ఉన్నారు. ఆ విధంగా ఆఖరికి రాబోయే కాలంలో ప్రజలందరినీ రక్షించడానికి యేసుక్రీస్తుని పంపించబోతున్నాను అనేటువంటి ఒక భవిష్యత్ ప్రణాళిక కూడా మరి దావీదు రాజు ముందుగానే ఎరిగి ఉన్నాడు కదా. అంటే అంత క్లోజ్ రిలేషన్షిప్ అనేది దావీదు రాజుకి దేవుడిని యెహోవాకి ఉంది. కానీ ఆ క్లోజ్ రిలేషన్షిప్ అనేది ఆ ఎడబాటుగా మారుతూ ఉంటుంది. ఎప్పుడంటే దావీదు రాజు పాపం చేసి దేవునికి విరుద్ధంగా జీవించినప్పుడు, పని చేసినప్పుడు ఆ క్లోజ్ రిలేషన్షిప్ అనేది తెగిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం దేవుని మీద ఏ విధంగా ఆధారపడుతూ మన పనుల భారాన్ని, ఉద్దేశాన్ని, ఆలోచనని, లక్ష్యాన్ని దేవునికి ఎప్పుడు అప్పగించాలి అంటే మన పాపాలన్నింటినీ కూడా తీసివేయడానికి మరి యేసుక్రీస్తు వచ్చి ఉన్నాడు కదా. ఆ యేసుక్రీస్తుకి మన పాపాలన్నింటినీ తీసుకెళ్ళిపో యేసుక్రీస్తు, మాలో ఒక పాపం నిలబడడానికి వీల్లేదు, నీ పరిశుద్ధ రక్తాన్ని చిందించావు కదా, ఆ పరిశుద్ధ రక్తంలో మా పాపాన్ని కడిగివేసి మా పాపాలన్నీ మా దగ్గర ఉంచకుండా పాపంలో మేము నిలిచి ఉండి మరి దేవునితో సరైన సత్సంబంధము, ప్రేమ లేకుండా ఉండేటట్టు చేసేటువంటి అటువంటి పాపాన్ని, అటువంటి పాపాలన్నింటినీ కూడా మనం తీసుకెళ్ళిపో, నీతో పాటు తీసుకెళ్ళిపోయి అక్కడ దేవునికి ఇచ్చేసేసి ఆ పాపాలు మాకొద్దు అని చెప్తూ క్షమాపణ కోరుకుంటూ మరి తమ జీవితాల్లో పరిపాలించే రాజుగా అంగీకరించి మా పనులన్నీ నువ్వే నిర్వర్తించాలి, అంటే దానికి కావాల్సిన జ్ఞానం నువ్వే ఇవ్వాలి, దానికి కావాల్సిన ఆలోచన నువ్వే చెప్పాలి, ఆలోచనకర్తవై ఆ విధంగా మా భారాన్ని నువ్వు మోయాలి అని చెప్పుకుంటూ విజ్ఞాపన చేస్తూ అక్కడ యేసుక్రీస్తుని ప్రార్థన చేస్తూ విశ్వాసంతో వచ్చే వారు ఎవరిని కూడా యేసుక్రీస్తు తోసివేయడు. ఆ విధంగా మనం యేసుక్రీస్తు యొద్దకు రావాలన్నమాట. ఈరోజు మన పనులు, మన ఆలోచనలు, మన గమ్యాలు, మన లక్ష్యాలు సరైన రీతిగా నెరవేర్చబడాలంటే మనం చేయాల్సింది అది అని అర్థం చేసుకుంటూ ఉండాలి. ఆ విధంగా పాప క్షమాపణ వచ్చినట్లయితే ఆల్మోస్ట్ ఆ పాప భారము ఆ క్షణమే తీరిపోతూ ఉంటుంది. స్వతంత్రులు అవుతాము. మన పని చాలా చురుకుగా, చాలా సమర్థవంతంగా చేయగలము. ఆ రోజంతా ఆనందంతో మన పనులు మనం చేసుకోగలము, మన బాధ్యతలు మనం నిర్వర్తించగలము. లేదా ఉసూరుమంటూ ఏ క్షణంలో రాకపోకల సమయంలో ఏ ఆపద సంభవించి అసలు మనశ్శాంతి లేకుండా మన పనుల్లో ఏ అధికారులు మనల్ని బాధ పెట్టడమో, ఏ తోటి ఉద్యోగస్తులు మనపై వేరే కుట్ర ఆలోచన చేయడమో, ఇలా రకరకాల శోధనలో పడిపోతూ ఉంటాము. అందుకే మరి ఉదయకాలమున ఎప్పుడు లేస్తే అప్పుడు త్వరగా లేవడానికి చూడాలి. మరి దేవుని సహాయం తీసుకుంటూ ప్రార్థన చేసి ఆయన మీద ఆధారపడి ఆ దినమంతటా నీ జీవితంలో జరగాల్సిన కార్యాలన్నింటినీ కూడా దేవునికి ఆ రోజు అప్పగించేస్తే మరి ఆ పనులన్నీ చేసేది నీలో ఉండి ఆ ప్రభువే. ఆయన ఏదైనా పని చేస్తే విజయం రాకుండా ఉంటుందా? మనం మన నిమిత్త మాత్రము కేవలం మానవులము. మరి ఆ పని మనం చేసే కన్నా దేవుని చేత చేయించగలిగితే ఆ పనిలో ఖచ్చితంగా విజయం అనేది వస్తుంది. అయితే ఆయన మనకి మేలైనవి మంచి వాటిని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఎందుకంటే మనం చెడ్డ వాటిని అడిగినా, అంత మహిమ లేనిటివి అడిగినా, దేవునికి వ్యర్థమైనవి అడిగినా, అది మనకు అంత ఉపయోగపడకపోయినా, హాని చేస్తామని అవేమీ కూడా మరో రోజు నెరవేర్చడు, తప్పించేస్తాడు. మనం కోరుకునేవి తక్కువగా ఉన్న ఆయన దృష్టికి తగిన బిడ్డలుగా మనం కోరుకునే కోరికలు సరైన రీతిగా లేకపోయినట్లయితే, ఆలోచన సరిగ్గా లేకపోయినట్లయితే, మరి శ్రేష్టమైన ఆలోచనలు ఉండేటట్టే మరి దేవుడు అలాంటి వాటిని తప్పించి మంచి కోరికల్ని, మంచి ఆలోచన మనలో కలుగు చేసి ఆయనలాగే జీవించడానికి తన అధికారంలో మనల్ని ఇముడ్చుకుంటాడు అనమాట. తన ప్రణాళికలో భాగంగా ఉండేలా ఆయన కోరుకుంటాడు తప్ప ఆయన ప్రణాళికకి బయటగా, ఆయన ప్రణాళిక నుంచి బయటకు వచ్చేసేసి మరి లోకంతో కలిసిపోయి ఆయన వేరుగా జీవిస్తూ ఉండాలని ఆయన ఎప్పుడు కోరుకోడు. ఎందుకంటే ఆయన బిడ్డలు ఆయనకే సొంతం. తండ్రి ఎప్పుడు కూడా నా బిడ్డలు నా సొంతం అంటూనే ప్రేమిస్తాడు. అంటే తప్ప నాకు పట్టదు, నా బిడ్డలు ఎవరో నాకు తెలియదు, వాళ్ళకి నేను ఏం చేయాలి, వాళ్ళతో నాకు సంబంధం ఏంటి అనుకునేవాడు తండ్రి కాదు.
సరైన రీతిగా వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళ బాధ్యతలు నిర్వర్తించాలి అంటే వీళ్ళు నాకు ఖచ్చితంగా నాతో కలిసి ఉండాలి, వీళ్ళతో నేను ఉండాలి అనుకొని తనలో ఏకం చేసుకుంటూ తన ఆలోచనలే ఉండేటట్టు, తన నీతే ఉండేటట్టు, తన న్యాయమే ఉండేటట్టు ఆ విధంగా నీతిమంతులుగా న్యాయవంతులుగా మారుస్తూ మారుస్తూ తనతో ఐక్యం చేసుకుంటూ ఉంటాడు. అంటే అంతగా ప్రేమిస్తూ ఉంటాడు అనమాట. ఆ విధంగా ఐక్యం చేసుకోకపోతే, మనకి నీతి అంటే ఏంటో చెప్పకపోతే, పాపం అంటే ఏంటో చెప్పి దాన్ని తీసేయాలని చూడకపోతే ఆయన మనం ప్రేమించడం లేదని అర్థం. బట్ ఆయన మనం నిరంతరం ప్రేమిస్తూ ఉంటాడు. ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉంది. యేసుక్రీస్తు ప్రేమ శాశ్వతమైంది. యేసుక్రీస్తులు ఈరోజు క్షమాపణ ఇచ్చి మన పాప భారాన్ని తీసివేసి మన యొక్క ప్రతి పని కూడా ఆయన సఫలీకృతపరచబోతున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులు ఆయన ఎన్నడూ కదలనివ్వడు. ఈ విధంగా నీతిమంతులుగా తీర్చబడుతున్న ప్రతి ఒక్కరూ కూడా మరి తప్పక ఆ దేవుని చిత్త ప్రకారం మనం కోరుకున్న ప్రతి కోరిక మన జీవితంలో, మన కుటుంబంలో, మన ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. మన బిడ్డల భవిష్యత్తు విషయంలో కూడా ఆ మంచి మేలైనవే ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆయన కీడు చేసే దేవుడు కాదు. సో మన కీడుని జయించేటట్టు మనల్ని ఆశీర్వదించే దేవుడు. మనం ఆయన దృష్టికి అనుకూలంగా కీడు చేయకుండా మే ఇతరులకి మేలుకరంగా ఆయన దృష్టికి ఏది మేలైతే ఉందో ఆ మేలు చేస్తూ ఉన్నప్పుడు మనం అనేక కీడుల నుంచి తప్పించబడతా ఉంటాము. మరి మేలు చేసి కీడు అనిపించడం తప్పలేదు, కానీ కీడు చేసి మరి అంతకంతకు అంతకంత కీడు అనిపించే కన్నా మేలు చేసి కీడు అనిపిస్తా అంటే తప్పకుండా ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచివి మన జీవితంలో అనిపిస్తూ ఉంటాం అన్నమాట. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ కూడా మీ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడి మరి మీ జీవితం ఆ సఫలీకృతంగా ఉండాలని, అనేక రీతులుగా అభివృద్ధి చెందాలని, దేవుని నామాన్ని మహింపరిచేటువంటి సాక్షులుగా ఈ లోకంలో మీరు ఆ, జీవించాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. దయచేసి ఆత్మీయ సందేశం ప్రతి ఒక్కరూ ఇతరులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అలాగే మీరు లైక్ చేస్తూ ఉండండి, ఫాలో చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు వరకు మీరు చూపించిన ఆదరణ, ప్రేమ, ప్రోత్సాహం ఇక ముందు నాపై కనపరచగలరని ఎంతగానో మీ పట్ల మంచి కోరిక కలిగి ఉన్నాను. ఇది దేవుని ఉద్దేశమైంది, దేవుని చిత్తమైంది. దేవుని చిత్తాన్ని మీరు నెరవేర్చును కాక. ఆమేన్. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు B Vijayavahini, evangelist, servant of God, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. My mobile number nine zero one four three four zero two nine four, తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగు. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you all for watching and keep watching and subscribe. Thank you all for subscribe. Keep subscribe. May God bless you all. Amen.